ఈ సబ్స్టేషన్ పని ఆపాలని చెప్పి ఇప్పటికే ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇదే సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా సవినయంగా కోరుకుంటా ఉన్నాం. సార్, ఇక్కడ తక్షణమే మీరు ఈ సబ్స్టేషన్ నిర్మాణం ఆపాలా. ఇది నా కోసం కాదు, ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం. ఎందుకంటే ఇక్కడ ఏదన్నా జరిగితే, జరగరాని జరిగితే చాలా ప్రాణ నష్టం జరిగే అవకాశం కూడా ఉంది. ఇక్కడ మహిళలు కానీ అలాగే చిన్నపిల్లలకు కానీ ఈ రేడియేషన్స్ ద్వారా చాలా ప్రమాదకరం. అందుకనే ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులకు కూడా తెలియజేసేది ఏమంటే, తక్షణం మీరు ఈ పనుని ఆపించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాము.
శ్రీనివాస్ నగర్లో ఉండే మేము ప్రజలం మాట్లాడుతున్నాము. ఇక్కడ గత ప్రభుత్వము 10 సంవత్సరాలు 15 సంవత్సరాల కిందట ఈ సబ్స్టేషన్ గురించి మేము నిలబెట్టినాము. ఇప్పుడు మళ్ళీ అదే సబ్స్టేషన్ ప్రారంభం కోసము ఎమ్మెల్యే గారు దీన్ని ప్రధాపడుతున్నారు. ఇక్కడ సన్న సన్న సందులు 6 నెలలు కిందట మా వీధిలో హర్షద్ అనే పిల్లకాయ చనిపోయినాడు కరెంటుతో. ఇంటి సామాన్లు మార్చుకుంటాను చనిపోయినాడు. ఇక్కడ ఈ సబ్స్టేషన్ చేసేసి ఆపాలా. ఇది కోర్టులో ఉండాది. కోర్టులో తెగేంత వరకు ఇది కాదు. ఈ సబ్స్టేషన్ ఇక్కడ ఏదైనా నిర్మాణం అయితే దీని కొరకు మేము అహర్నిశలు పాటు పడతాము, రాస్తారోకలు చేస్తాము, ధర్నాలు చేస్తాము, అవసరమైతే మా ప్రాణాలైనా అర్పిస్తాము మా వీధి ప్రజల కోసం, మా శ్రీనివాస కోసము, మా ఇర్ఫాన్ భాష గురించి, మా వార్డు కౌన్సిలర్ గురించి. దయచేసి సబ్స్టేషన్ ఆపు చేయాలి ఎమ్మెల్యే గారు. ఇంకా
మొన్న వచ్చారు కదా.
వర్క్ అప్రూవల్ అయిందని తెలిసింది మా వీధి ప్రజలకందరికీ. అందుకు మేము దీనికి అంతా ధర్నా చేస్తూ ఇక్కడ వచ్చి మీడియా ద్వారా కానీ, మీ ద్వారా కానీ, పత్రికల ద్వారా కానీ తెలియజేస్తున్నాము. పోవాలి, కలెక్టర్ గారి దృష్టికి పోవాలి, సీఎం చంద్రబాబు నాయుడు సార్ కూటమి ప్రభుత్వానికి తెలపాలి. ఇది వెంటనే తక్షణమే ఆఫ్ చేయాలి. ఇది కోర్టులో ఉండాలి. కోర్టు తీర్మానం అయినంత వరకు ఇది స్టాప్ చేసి నిలబెట్టి దీని పనులు ఏమి ప్రారంభించ చేయకూడదు, ఆఫ్ చేయాలి.
నమస్తే సార్, మేము ఓట్లు వేసి నిన్ను గెలిపించింది ఎందుకు సార్? మేమంతా కలిసి ఇంతకుముందు మేము చాలా ప్రమాదాల్లో పడుతున్నాము, మంట రగులుకోవడంలో. ఆ రోజు కరెంటు పడింటే మేము ఆఫ్ చేసినాము అప్పట్లో. కానీ కరెంటు పడింటే మా పరిస్థితి ఏమిటి? మేము అందరం మిద్దెల మీద పనుకున్నాము, మంట రేగింది ఇక్కడ. ఆ సందర్భంలో కరెంటు కింద పడింటే మా పరిస్థితి ఏమిటి? మేమందరం లేచి శాఖకు ఆ ఎల్తరికి మొత్తం లేచి చూచాం, మండుతుంది. అప్పుడు మా పరిస్థితి ఏమిటి? పోయినాక సాయం చేసి ఏం లాభం సార్? బ్రతికి ఉండంగా మీరు మమ్మల్ని చూడండి. మేము మీరు కావాలా, మీరు ఏదో మాకు మంచి చేస్తారు అనుకున్నాము. ఇట్లా మీరు మళ్ళీ ఆ ప్రభుత్వం ఆపాం, ఈ ప్రభుత్వంలో వచ్చే మీరు మాకు ఇబ్బంది పెట్టకూడదు. ఈ ప్రభుత్వంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు. మా చిన్న సందులు మేమేమైపోవాలో మీరు చూడండి.
సంవత్సరం మొన్న 8 నెలలకు 16 సంవత్సరాలు కరెంట్ తగిలి ఈదులని మోటికి చచ్చిపోయినాడు. మొన్నకు ఇది సన్న సందు ఉండాది. సన్న సందు ఉన్నా కానీ 2 లైన్లు వస్తే ఎట్లా అంటే తాసం వేసుకోవాలి, తడగలు వేసుకోవాలి అంటారు. మళ్ళా భద్రంగా భద్రంగా ఉండాలి అంటారు. ఎందుకు ఏమన్నా వేసి ఇల్లు కూడా తీసుకోవాలి. మీరే తెలుగుదేశం వచ్చే గెలిపించినందుకు ఈ పని చేసినారు. మీకు గుర్తు వస్తుంది, బాగా మీకు గుర్తు ఉంటుంది. నమస్తే సార్. అంతా చేసిందే. ఏమన్నా వేసి ఇల్లు కూడా తీసుకోవాలి సార్, తక్కువ పడిందేమో మీకు. వచ్చి చూడన్నా చూడాలి,
మా ప్రాణాలు తీసుకోండి, మీకు తప్పు ఉంటే కనుక.
తక్కువ ఉండాది వాళ్ళకి ఇల్లు కూడా తీసుకోవాలి. పానములు ఏమన్నా వేసి చంపేసి ఇల్లు కూడా తీసుకోవాలి.
నమస్కారం అండి. నా పేరు కౌసర్ బాను. నేను వీధిలో ఉన్న ప్రత్యక్షిని. ఈ ట్రాన్స్ఫారం వేయడం వల్ల మా వీధిలో అందరికీ మేము గత సంవత్సరం గత
10 సంవత్సరాల క్రితం.
10 సంవత్సరాల క్రితం కానీ మేము ఇదే సబ్స్టేషన్ కోసం మేము పాటలు పడ్డాము. ఇప్పుడు కూడా మేము ఆ పాటలు పడడానికి వీలు కాలేదని అనుకొని మా కౌన్సిలర్ ఇర్ఫాన్ భాష గురించి అడ్డు పెట్టుకొని తన
దయదలిచి మీరు ఈ సబ్స్టేషన్ వేయకుండా చేయండి. గత ప్రభుత్వమే మేలు అనిపిస్తుంది. మేము మిమ్మల్ని కోరి కోరి ఓట్లు వేసి ఎంచుకున్నాము, గెలిపించినాము. కాబట్టి మీరు మమ్మల్ని ప్రజల్ని ఇంత మోసం చేస్తున్నారా? మీరు ఇలా మోసం చేస్తే మేము ఉండలేము. అసలు మమ్మల్ని విషం వేసి చంపండి. ఇళ్ళ మధ్యలో మీరు ఇట్లా సబ్స్టేషన్ వేస్తే మీరు ఎలా అని, మీకు యాడ స్థలాలు లేవు, యాడ ఏమి లేవు. వచ్చి చూడండి, కనీసం ఆటో కూడా రావడానికి కూడా ఈ వీధిలో అసలు సౌకర్యం లేదు. అలాంటప్పుడు మీరు ఇలా చేయడం న్యాయ ద్రోహం చేసినట్టు ఉంటాది. మా జగనే మేలు అనిపిస్తుంది. మిమ్మల్ని కోరి తెలుగుదేశానికి ఓటు వేసినందుకు మీరు ఇలా మోసం చేస్తున్నారా? మనుషులు ఎంతమంది చచ్చిపోయినారు, మీరు వచ్చి చూడండి. శ్రీనివాస్ నగర్ దగ్గరికి వచ్చి కరెంటు పోలు తగిలి చచ్చిపోయినారు. మీకు విశ్వాసం లేదు. విశ్వాసం ఉండే మనుషులైతే కరెంటు స్తంభాన్ని ఆపండి మీరు, ఈ సబ్స్టేషన్ ని ఆపండి మీరు దయచేసి. అప్పుడు మీరు తెలుగుదేశమైన నిజాయితీమైన మనుషులని మేము నమ్ముతాము. ఇంకొకసారి మిమ్మల్ని గెలిపిస్తాము. మేము గెలిపించినందుకు మీరు మోసం చేసినారు, నమ్మక ద్రోహం చేసినారు.
Sub station, sub station, sub station, sub station, sub station, sub station నిర్మాణానికి, సబ్ స్టేషన్ నిర్మాణానికి, సబ్ స్టేషన్ నిర్మాణానికి.